హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను ఉసిరికాయలతో క్యాండీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏది యూస్ చేసుకోము, కండ చక్కెర యూస్ చేస్తాము. సో ఇది చాలా హెల్తీ, ఇంకా వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉసిరికాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా బాగుంటుంది. ఇలా మనం నిల్వ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా తినొచ్చు. మనకి సీజనల్ కాబట్టి ఈ టైంలో తీసుకొని మనము స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు తినేయచ్చు. దానికోసం నేను పావు కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని వాష్ చేసేసుకొని డ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని తుడిచేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే కొన్ని ఎక్కువ కూడా తీసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు పెట్టుకుంటాం కాబట్టి మీరు ఫస్ట్ ట్రై చేసి తర్వాత మీరు కొన్ని ఎక్కువ కూడా తీసుకొని డబల్ క్వాంటిటీ చేసుకొని చేసుకోవచ్చు. ఇవి మంచిగా తుడిచేసుకొని ఒక బౌల్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇవి వన్ ఇయర్ వరకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగే అన్నీ తుడిచేసుకొని పెట్టేసుకోవాలి. మనకి దొరికినప్పుడే వీటిని యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉసిరికాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనము ఇలా అప్పుడప్పుడు తీసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టామంటే మనం చట్నీ కానీ అలాంటివి చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా. ఈ విధంగా చేస్తే వీళ్ళకి సేమ్ బయట మనకి మార్కెట్లో దొరికే క్యాండీస్ లాగే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. డార్క్ కలర్ కొంచెం లైట్ అయిపోతుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇది పైన పీల్ తీసేసుకోవడం ఈజీ అవుతుంది. ఇలా మనము కొంచెం రబ్ చేసినట్టు చేసామంటే ఈజీగా కలర్ మారిపోతుంది. దీని మూలాన మనకి కలర్ చేంజ్ అవ్వకుండా వన్ ఇయర్ వరకు సేమ్ కలర్లో ఉంటుంది, లైట్గానే ఉంటుంది. ఈ విధంగా చేసుకొని పెట్టేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసేసుకోవాలి. మీకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మీకు చల్లగా ఉంది అనిపిస్తే మీరు గ్లౌజెస్ వేసుకొని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, చూపించిన విధంగానే అన్నీ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. నేను వీటిని స్టీమ్ చేసుకుంటున్నాను, అందుకోసమే నేను హోల్స్ ఉన్న బౌల్లో వేసుకుంటున్నాను. మీరు స్టీమ్ కాకుండా మీరు కావాలంటే వాటర్లో కూడా ఉడికించుకోవచ్చు. కాకపోతే నేను ఏమనుకున్నా అంటే వాటర్లో ఉడికించుకోవడం వల్ల దాంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయి, అందుకనే స్టీమ్ చేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్నీ మొత్తం పీల్ అవుట్ చేసేసుకొని బౌల్లో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం స్టీమ్ చేసుకోవాలి.
చూసారు కదా ఏ విధంగా కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా. మనము వీటిని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఒక బౌల్లో వాటర్ వేసుకొని దానిపైన ఇది పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. పెద్దగా ఏం ప్రాసెస్ ఉండదు, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం కూడా పట్టదు, తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మనకి ఓన్లీ ప్రాసెస్ అంతా ఈ స్టీమ్ చేసుకోవడం అంతే. పీల్ అవుట్ చేసుకొని మీకు వద్దు కలర్ చేంజ్ అయినా పర్లేదు అంటే ఈ ప్రాసెస్ అంతా మీరు స్కిప్ చేసుకొని డైరెక్ట్గా కడిగేసుకొని ఈ విధంగా స్టీమ్ చేసుకొని ఎండబెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఉడికిపోతున్నాయి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఈజీగా తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తాను ఉడికిందో లేదో. ఒక నైఫ్ పెట్టుకొని ఇలా హోల్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది, చక్కగా ఉడికిపోతాయి. వాటర్లో వేసుకొని ఉడికించుకున్నామంటే వాటికి ఉన్న పోషకాలు పోతాయి, అందుకోసమే నేను స్టీమ్ చేసుకుంటున్నాను. మనం షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేసుకోమని చెప్పాను కదా, మనము కండ చక్కెర యూజ్ చేస్తాం, మిశ్రీ. మనం వీటిని కొద్దిగా కచ్చా పచ్చాగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకున్నామంటే ముక్కలకి పట్టడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అలాగే సిరప్ కూడా ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. అందుకోసమే నేను కొంచెం ఈ సైజులో వరకు కొద్దిగా దంచుకుంటున్నాను. కొంచెం దంచుకొని ఒక బౌల్లో వేసుకొని రెడీగా పెట్టుకుందాము. నేను ఒక పావు కేజీ తీసుకున్నాను కదా ఉసిరికాయలు, పావు కేజీ వరకు కండ చక్కెర తీసుకున్నాను. ఇది ఎక్కువ వేస్ట్ ఏం అయిపోదు, మంచిగా పిల్లలకి కొద్దిగా స్వీట్గా ఉంటే ఇష్టం కదా, కొంచెం స్వీట్గానే చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఉడికిపోయినాయి కదా ఉసిరికాయలు, అవి కొద్దిగా చల్లారనిచ్చాక మనం వాటిని పీసెస్ లాగా చేసేసుకోవాలి. అవి చల్లారిపోయినాక మనకి హ్యాండ్కి ఇబ్బంది లేకుండా మనం చూసుకొని ముక్కల్లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. అన్నీ ముక్కలు చేసేసుకుందాము, ఈజీగా వచ్చేస్తాయి, ఉడికిపోయాయి కదా, ఈజీగానే మనం తీసేసుకోవచ్చు. ఈ విధంగా మనము చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసుకోవాలి. అన్నీ అదే విధంగా చేసేసుకొని పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే మనకి అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న కండ చక్కెరలో ఇవన్నీ వేసుకొని టూ డేస్ వరకు మంచిగా సోక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, ఒకసారి పైకి కిందికి అనేస్తూ ఉంటే అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోండి షుగర్, కండ చక్కెర. మీకు తక్కువ కావాలి, ఇంత అవసరం లేదు అంటే మీరు తక్కువ కూడా వేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తినాలంటే నేను ఇలా ఈక్వల్గా వేసుకున్నాను. మా పిల్లలు ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, అసలు ఎక్స్పెక్ట్ చేయము పిల్లలు కూడా ఇంత ఇష్టంగా తింటారని. వాళ్ళకు కూడా ఇవ్వడం వల్ల ముందు నుంచే సీజనల్గా వచ్చే మనకి ఏ హెల్త్ ఇష్యూస్ అయినా జలుబు, దగ్గు అటువంటి వాటన్నిటికీ మనం ఈజీగా చెక్ పెట్టేయచ్చు. మనకి ఉసిరికాయల్లో కన్నా వీటిలో ఎక్కువ విటమిన్స్ ఉంటాయి. సో అన్ మనము ఇది చక్కగా రోజు తిన్నామంటే మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఉసిరికాయలలో.
ఇది టూ డేస్ మనము ఇందులో సోక్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయింది. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, అప్పుడే అన్ని ముక్కలకి ఈక్వల్గా పడుతుంది. ఎక్కువ సిరప్ కూడా ఏం వేస్ట్ అవ్వదు. నేను ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన బటర్ పేపర్ పెట్టుకొని నేను వీటిని అన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. వీటి మీద వేసేసుకొని మనం ఎండలో పెట్టుకోవాలి. ఎండ మంచిగా ఉంది అంటే టూ డేస్ సరిపోతుంది, లేదంటే త్రీ డేస్ పెట్టుకోండి. మరి ఎక్కువ కూడా పెట్టుకోనక్కర్లేదు, మనకి ఎక్కువ సిరప్ కూడా ఏం వేస్ట్ అయిపోదు. ఈ విధంగా అన్ని ముక్కలు వీటిపైన పరిచేసుకోండి. మీరు కావాలంటే ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, కవర్ మీద అయినా పెట్టుకొని ఎండబెట్టేసుకోండి. చూసారు కదా, చాలా కొంచెమే మిగిలింది కదా, ఇది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. మనం జ్యూస్ లాగా చేసుకొని తాగేయచ్చు, షర్బత్ చేసుకోవచ్చు. కొంచెం నిమ్మకాయ వేసేసుకొని మంచిగా షర్బత్ చేసుకొని తాగేయచ్చు. ఈ విధంగా రెడీ అయినాయి. మనం ఎండకు పెట్టేసుకుందాము. ఒక టూ డేస్ వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి తిప్పుకోండి, అప్పుడు పేపర్ అంటకుండా ఉంటాయి మంచిగా. చూసారు కదా ఎంత మంచిగా డ్రై అయిపోయాయో. అసలు వాటిని సోక్ చేసేటప్పుడు మా పిల్లలు సగం తినేశారు. చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. మరీ గట్టిగా అవ్వక్కర్లేదు, ఈ విధంగా అయితే సరిపోతుంది. మనకేం పాడవిపోవు. ఇవి వన్ ఇయర్ వరకు ఈజీగా నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా మనకి ఆమ్లా డ్రై క్యాండీ రెడీ అయిపోయింది. వీటిని మనము ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని వన్ ఇయర్ వరకు నిల్వ పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటే పెట్టుకోవాలి. కొద్దిగా తీసుకొని పౌడర్ లాగా చేసుకొని, కండ చక్కెర కొంచెం పౌడర్ లాగా చేసుకొని దీనిపైన స్ప్రెడ్ చేసుకుంటున్నాను, కొంచెం పిల్లలకి ఇంట్రెస్టింగ్గా చేయడానికి. మనకి బయట దొరికే క్యాండీస్ కూడా ఈ విధంగానే జెల్లీ క్యాండీస్ ఇదే విధంగా ఉంటాయి, సేమ్ అదే విధంగా రెడీ అవుతాయి ఇవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మనకి ఎప్పుడూ దొరకవు కదా. ఒక గ్లాస్ జార్ తీసుకొని వీటిని మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇవి బయటే ఉంటాయి. మనం ఆల్రెడీ వీటిని డ్రై చేసాము, ఎండకు పెట్టుకున్నాం కాబట్టి ఎక్కడ వాటర్ ఏమి ఉండదు, ఏం పాడవవు. మనం చక్కగా రోజు పొద్దున ఒకటి అలా తిన్నామంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, డైజెషన్ కూడా మంచిది. మనము తినగానే స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉంటాయి కదా కొంతమందికి, స్వీట్ బదులు మనం ఇది తిన్నామంటే ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి సీజనల్గా దొరికేవి మనం ఎప్పుడూ వదిలిపెట్టుకోకుండా ఉంటే ఈ విధంగా స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇయర్ మొత్తం తినొచ్చు. ఇవి చేసి టూ డేస్ అవుతుంది, అప్పుడే పిల్లలు సగం తినేశారు. మనకి డ్రై అవుతుంటేనే పిల్లలు తినేశారు.
వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఇది చాక్లెట్ ఫీలింగ్ లాగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. మనకి మొత్తం డ్రై చేసి ఉడకబెట్టి చేసాం కాబట్టి మనకు ఉసిరికాయలో ఉండే వగరు కూడా ఏం తెలియదు, పుల్లగా కూడా ఏముండదు. మనము షుగర్ సిరప్లో కండ చక్కెరలో మనం సోక్ చేసాం కాబట్టి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే చాలా బాగుంటుంది. పెద్దగా ప్రాసెస్ ఏం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి మనం ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకు అందరికీ మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉసిరికాయ క్యాండీ మనకి మార్కెట్లో దొరికే విధంగానే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.